జిల్లాకు, కడప నగరానికి మన ప్రతిపక్ష నాయకుడైనటువంటి బొల్లినాయుడు గారు వచ్చినారని చెప్పి వినడం జరిగింది. ఆయన ఏ అర్హతతో కడపకు వస్తున్నాడు, ఎందుకు వస్తున్నాడు? కడపలో మాకు డెవలప్మెంట్ కోసం కనీసం ఒక ఇటుకకైనా డబ్బులు ఇచ్చినాడా 2014 నుంచి 19 వరకు? ఇప్పుడు మన డెవలప్ అయిన కడపను చూసేదానికి వస్తున్నాడా, లేదా మన కడపను చూసి ఆస్వాదించి మనకు ఎట్లా ఉండారని చెప్పేసి ఏ సభలో తీసుకున్నా కానీ మనకు కడప ప్రజలకు ఆయన నిందిస్తూ మనకు హాస్యాస్పదంగా మాట్లాడుతూ కడప ప్రజలు కడపలో రౌడీలు ఉంటారు, కడప ప్రజలు గూండాలు అని హాస్యాస్పదంగా మాట్లాడిన నాయకుడు ఈరోజు కడపకు ఎందుకు వచ్చినట్టు ప్రజలకు చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదే కాకుండా ఈ ప్రతిపక్ష నాయకుడు మన జిల్లాలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ కరోనా విపత్తి సమయంలో కానీ ఎక్కడ తెలంగాణలో తల దాచుకున్నాడు, హైదరాబాద్లో దాచుకునే వ్యక్తి ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయంటే మళ్ళీ బయటికి సీజన్ వచ్చింది అని చెప్పేసి ఏ విధంగా చీడ పెరుగులు ఇప్పుడు బయటికి వస్తాయో ఆ విధంగా బయటికి వచ్చినాడు. నేను ఒకటే కోరుతున్నా కడప నగర ప్రజలకు, దయచేసి ఇటువంటి మోసగాళ్లకు, ఇటువంటి టక్కరిగాళ్లకు మనం జాగ్రత్తగా ఉండాలి. ఈయన తన సొంత మామని వదలని వాడు మన ప్రజలు ఎంతటి వాళ్ళము, ఏ రోజైనా పేద ప్రజల గురించి ఆలోచించినాడా? ఏ రోజైనా పేద ప్రజల గురించి మంచి కోరినాడా? 2014 నుంచి 19 వరకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పంచుతున్న సంక్షేమం ఈయన ఎందుకు పంచలేకపోయినాడు? దాదాపుగా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 4,63,000 కోట్లతో మన సంక్షేమం కానీ, దాంతోపాటు డెవలప్మెంట్ కానీ, నాడు నేడులో స్కూల్స్ కానీ, ఇటువంటి ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు చేస్తూ మన లక్షలాది ఆంధ్రప్రదేశ్ బిడ్డలకు చదివిస్తున్నాడు. ఇటువంటి పని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేయలేకపోయినారు అని నేను ప్రశ్నిస్తున్నాను. నేను ఇంకొకటి ఛాలెంజ్ చేస్తున్నాను ఈయనకు, నువ్వు ఏదైనా మంచి పని చేసింటే నువ్వు 15 ఏళ్ళు సీఎంగా ఉన్నప్పుడు ఒక్క పని అయినా మంచి చేసింది చెప్పాలని చెప్పేసి నేను వినయపూర్వకంగా కోరుతూ, మీరు కడప జిల్లాకు వచ్చే ముందు, రాయలసీమకు వచ్చే ముందు కడపకు కానీ రాయలసీమకు ఏం చేసినారని చెప్పి రావాలని చెప్పేసి నేను ఈ పత్రికా ముఖంగా, ఈ ఛానల్ ముఖంగా కోరుతున్నాను.